తెలంగాణ వ్యాప్తంగా అన్ని చెరువుల్లో చేప పిల్లలు ఉచితంగా వదులుతున్నామని Telangana fisheries corporation chairman Mettu Sai Kumar అని అన్నారు. ఇక ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ముందుకు సాగుతున్నామని TGIIC చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి అన్నారు. సంగారెడ్డి నియోజకవర్గంలోని మహబూబ్ సాగర్ చెరువులో మెట్టు సాయి కుమార్, నిర్మలా జగ్గారెడ్డి కాంగ్రెస్ నాయకులతో కలిసి చేప పిల్లలను వదిలారు.
1,64,000 చేప పిల్లలను వదలడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన ఫిషర్ చైర్మన్ మిట్టు సాయి గారికి, అలాగే నగేష్ గారికి, సంత్ గారికి, అలాగే ఏడి ఫిషర్ ఆఫీసర్ గారికి, పూన వేణుగోపాల్కి, మరి మిగతా పెద్దలందరికీ, అలాగే కమిటీ మెంబర్స్ సిద్ధుకి, డైరెక్టర్స్, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఏదైతే ముఖ్యమంత్రి కూడా మరి చేపలను తింటే మనకి ఎలాంటి లభ్యమవుతుందో, మనకు వచ్చే విటమిన్ ఏ కానీ ప్రోటీన్స్ కానీ మరి ఎక్కువ ఉన్న ఆహారం కాబట్టి మరి చాలా మటుకు కూడా దీనికి సహకరిస్తూ మరి ప్రజల్లో మంచి ఆర్థిక వ్యవస్థ ఉండాలి, అన్ని కులాల మతాలకు కూడా అందరికి కూడా ఆర్థికంగా ఎదిగించాలనే ఉద్దేశం ఏ విధంగా ఉందో అట్లాగే ఫిషర్తో కూడా చాలా మంది కూడా కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. మా సంగారెడ్డిలో అయితే మహిళలు కూడా చాలా మంది కూడా ఈ పరిశ్రమలో పాలు పంచుకొని వాళ్ళు కూడా జీవన విధానాన్ని మరి పెంపొందించుకుంటూ ఆర్థికంగా ఎదుగుతున్నారు. అలాగే వచ్చిన ఆదాయాన్ని కమిటీ మెంబర్లు కూడా చక్కటి విధానంతో ఎట్లాంటి విధి అంటే పొరపాటు చేయకుండా అందరికీ సమానంగా మరి ఈరోజు చేయూతనిస్తూ వాళ్ళు హ్యాపీగా ప్రతి పండుగలో కూడా చాలా సంతోషంగా అనుకుంటున్నారు. మా కమిటీలో ఇన్ని డబ్బులు వచ్చినాయి, మా కుటుంబానికి ఇన్ని వచ్చినాయి, మాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పారు. మరి ముఖ్యంగా ఈ చెరువు ఇన్ని నీళ్లు ఉండడానికి కూడా ఒక్క కారణం ఏంటంటే జగ్గారెడ్డి గారు పూడిక తీపిచ్చి అంటే ఒక 10-12 సంవత్సరాల కింద అప్పుడే ఒక 2 కోట్లు డబ్బు పెట్టి మరి పూడిక తీయడం, ఈ ఇంత మంచి వాటర్ ఉండడం సంగారెడ్డి మరి ఫిషర్స్ కుటుంబానికి సంబంధించిన ప్రతి ఒక్కరు కూడా మరి ఆధారం అయిందని నేను చెప్పక తప్పదు. మరి 1,64,000 చేప పిల్లలు వదలడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన.